నమస్తే. P5 ప్రేక్షకులకి ఒక మంచి కార్యక్రమాన్ని అందించే ఉద్దేశంతో మనం జనగామ జిల్లాలో ఉన్నటువంటి వనితా టీ స్టాల్ని సందర్శించడం జరిగింది. ఈ వనితా టీ స్టాల్స్ జిల్లా మొత్తంలో కూడా ఈ స్టాల్స్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఒక సుమారు 12 టీ స్టాల్స్ దాకా నెలకొల్పడం జరిగింది. కోర్టు మరియు ఎంపీడీఓ ఆఫీస్ ముందు, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ ముందు, దేవరుప్పుల, కొడకల్లా, బచ్చన్నపేట అన్ని మండలాల్లో కూడా ఈ స్టాల్స్ని నిర్వహిస్తున్నారు. వీటికి ముఖ్యంగా కలెక్టర్ గారు ఓపెన్ చేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా మరియు మహిళా సంఘాన్ని డెవలప్ చేసే ఉద్దేశంతో ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల్లో భాగంగా ఈ పథకం కూడా ఒకటి ముందంజలో ఉంది. మరి మహిళలను అన్ని విధాలా డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో వారికి మహిళా సంఘాల ద్వారా లోన్లు ఇచ్చుకుంటూ ఒక్కొక్కరికి 5 లక్షల నుండి 10 లక్షల వరకు లోన్లు ఇచ్చుకుంటూ ప్రభుత్వం ప్రోత్సహిస్తూనే ఉంది. మరి మేము టీ స్టాల్స్ పెడతాము, మేము లేకపోతే ఏదో చేస్తామనే ఉద్దేశంతో వారు ముందుకు వెళ్తే వారందరికీ కూడా ప్రభుత్వం ఆదుకుంటూ అన్ని విధాల సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టడంతో పాటు ఇంకా కుట్టు మిషన్లు, తర్వాత అనేక రకాలైనటువంటి విస్తరణ తయారు చేయడం, తర్వాత టీ స్టాల్స్, భోజనాలు, క్యాంటీన్లు, అనేక రకాలైనటువంటి ఉపయోగకరమైనటువంటి ఈ పథకాల్ని ప్రభుత్వం ఇచ్చుకుంటూ ఈ మహిళా సంఘాల్ని పొదుపు సంఘాల ద్వారా లోన్లు ఇచ్చుకుంటూ ప్రారంభిస్తుంది. మరి వీరు జీవనోపాధి కొనసాగించుటకు అనేక రకాలుగా ఈ మహిళా సంఘ సభ్యులు వారి వారి ఉదాహరణకి ఒక ఊర్ల నుండి వచ్చి ఈ మహిళా సంఘాల ద్వారా పట్టణాల్లో టీ స్టాల్స్ నిర్మించుకొని ఇక్కడి విక్రేతలను ఆకట్టుకుంటూ అనేక రకాలుగా వీళ్ళు బిజినెస్ చేసే ఉద్దేశంతో ఉన్నారు. మరి బిజినెస్లో భాగంగా లోన్లు కడుతూ తర్వాత అందరినీ ఆకట్టుకుంటూ ఈ టీ స్టాల్స్ని, స్నాక్స్ని అన్ని విధాలా అందించుకుంటూ ప్రభుత్వానికి అండదండగా ఉంటూ వీరు అనేక రకాలుగా కుట్టు మిషన్లు మరియు మిల్క్ సెంటర్సు, తర్వాత ఇంకా అనేక సంక్షేమ పథకాలు, ట్రాక్టర్స్ లోను, విదేశాలు వెళ్ళటానికి అన్ని విధాల ఈ మహిళా సంఘాల్ని లోన్లు ఇచ్చుకుంటూ ప్రభుత్వం ప్రోత్సహిస్తూనే ఉంది. మరి వీరిలో భాగంగానే అనేక మంది మహిళా సంఘాల సభ్యులు బాగుపడుతూ ఉన్నారు.
ఏం పేరమ్మా మీ పేరు? ఏ ఊరు మీది?
మరి బాగుపడుతూ అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి వారికి భాగంగా మనం ఇక్కడ సందర్శించడం జరిగింది.
ఏ ఊరు మీది? ఎర్రగొల్లపాడు. ఎర్రగొల్లపాడు నుంచి వచ్చి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెట్టింది మీరు.
మరి వారి వారి మాటల్లో ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే 130 ఇది గవర్నమెంట్ మీకు సబ్సిడీ ఇచ్చిందా? ఆ, ఆ.
సబ్సిడీ ఇయ్యలే.
పోవాలి.
అంటే కలెక్టర్ లోన్ ఇచ్చిందా?
ఇచ్చింది, లోన్ కట్టుకోవాలి.
2 లక్షలు.
అంటే మీ మహిళా సంఘ సభ్యులకు లోన్ ఇచ్చిందా? ఎంత ఇచ్చింది లోన్ మీకు?
2 లక్షలు.
ఇప్పుడు మీరు నెలకి ఎంత కట్టాలి?
నెలకు 10,000.
మరి ఎట్లా నడుస్తుంది గిరాకీ? నడుస్తుందా మంచిగా?
జర జర.
కొంచెం నడుస్తుంది.
ఏమేమి అమ్ముతారు మీరు ఎక్కువ?
సమోసా, చాయ్,
Lemon tea, green tea,
టీలలో.
Black coffee.
Total ఎన్ని పాలు ఎన్ని అమ్ముతారు? ఎన్ని లీటర్లు అమ్ముతారు మీరు?
రోజు
ఇక 7-8 పోతాయి.
7-8 పోతాయి. ఆఫీసులో కూడా పిలుస్తారు.
ఆఫీసులో కూడా పోతారా?
కలెక్టర్ ఆఫీసులో కూడా మీటింగ్లు అయితే పిలుస్తారు, వెలుగు ఆఫీసులో పిలుస్తారు, మున్సిపల్ ఆఫీసులో పిలుస్తారు.
అంటే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు కాకుండా కానీ బయట వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారా?
బయట వరకు వస్తారు.
వస్తారు.
ఆఫీసులో ఫోన్ చేస్తారు. మంచిగా ఉందని చెప్తే అటే పోతాం. మీటింగ్ అయితే అటు పోతాము. అట్లా కలిపి పోతాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇది పెట్టి?
ఆగస్టులో పెట్టినాము. ఆగస్టులో పెట్టినామంటే ఇప్పుడు ఎన్ని నెలలు? 4 నెలలు అవుతుంది.
ఇప్పుడు బయట కన్నా రేట్లు అందుబాటులో ఉంటాయా మీకు? ఇబ్బంది పడతారా?
ఏమి?
ఛాయలు బయట ఇస్తారు, ఎట్లా ఇస్తారు? రేట్ ఎంత ఇస్తారు? ఛాయ్ ఒక ఛాయ్ ఎంత?
ఇక అంతే, 10 రూపాయలు.
ఒక చాయ్ 10 సార్.
ఛాయ్ 10 రూపాయలు. కాఫీ పెడతారా?
బయట కాఫీ పెడతారు, lemon tea, green tea.
Coffee, green tea, lemon tea, Boost.
మరి నడుస్తుందా మంచిగా? నడుస్తుందా మంచిగా?
అది నడుస్తుంది సార్. పొద్దుగాల వచ్చి సాయంత్రం వరకు 7-8 వరకు.
ఇప్పుడు నెలకు ఎంత కట్టాలి మీరు ఇక్కడ?
10,000.
నెలకు 10,000.
డబ్బాకి.
ఈ రెంటా, ఈ రూమ్ ఎట్లా?
ఈ రెంటే, డబ్బాకే.
రెంట్ ఏం లేదు.
డబ్బకే?
లోనే, రెంట్ ఏం లేదు, లోనే.
ఓకే.
సారే ఇచ్చిండు. సొంత మేడం గారు, సారు, కలెక్టర్ సారు, ఈ మేడాలు అందరు కలిసి, మహిళా సంఘాలు అందరు కలిసి వస్తారు.
రోజు ఎన్ని ఛాయలు అమ్ముతారమ్మా మీరు?
రోజా 8 లీటర్ల కంటే లీటర్కి 25, 20 అవుతాయి.
లెక్క అంటే మనకు.
లీటర్కి 20.
ఇప్పుడు మీరు ఎక్కువ అంటే బర్రె పాలు ఆవు ఊర్లో వచ్చే పాలు అమ్ముతారా ఎట్లా?
ఊరు నుంచే తెస్తాం.
ఊళ్ళోకి వచ్చే పాలే.
అదేనా మీ స్పెషాలిటీ?
ఊరు నుంచి తెస్తాం. ఎప్పుడైనా బాగా మీటింగ్ అయ్యి ఒకవేళ ఆ పాలు తొందరగా అయిపోతే
ఊరు నుంచి వాళ్ళు తెచ్చి ఇక్కడ
అందకపోతే మళ్ళీ పాల పట్టు పోవాలి.
ఒకటి రెండు వాడతాం అంతే ఇక.
బయటికి దానికి దీనికి ఏమైనా తేడా ఉంటుందా? ఆ పాలకి ఈ పాలకి?
ఉంటాయి.
ఉంటాయి కదా.
బాగా.